Good morning, teacher. Good morning. బాగున్నారా పిల్లలు? బాగున్నా టీచర్. కూర్చోండి.
స్టార్ట్.
నా పేరు దీపన్వితే. నేను తెలుగు చెప్పడానికి వచ్చాను. నీ పేరేంటి? శృతి. కూర్చో. నీ పేరేంటి?
హిమబిందు.
మీ నాన్న ఏం చేస్తారు?
Tractor driver.
కూర్చో. నీ పేరేంటి?
కుంజ సహస్ర.
మీ నాన్న ఏం చేస్తారు?
వ్యవసాయం చేస్తాడు.
ఏ పంటలు పండిస్తారు?
మిర్చి, పత్తి.
వాటికి నీళ్ళు ఎలా లభిస్తాయి?
నదులు, చెరువులు నుంచి లభిస్తాయి.
మీకు దగ్గరలో ఉన్న నది పేరేంటి?
గోదావరి నది.
నేను ఈరోజు చెప్పే పాఠం నేను గోదావరిని. పేజీ నెంబర్ 72. దీంట్లో ఏమేం కనిపిస్తున్నాయి?
ఇసుక, కొండలు, నీళ్ళు, పడవ.
బొమ్మ చూడండి. బొమ్మలో ఏం కనిపిస్తున్నది?
పడవ, ఇసుక, కొండలు.
ఇట్లాంటిది మీరు ఎక్కడైనా చూసారా?
మా పక్కనే గోదావరి నది ఉంది, అక్కడ చూసాను.
దీనివల్ల మనకు ఏం లాభం?
పంటలు పండుతాయి, స్నానం చేయొచ్చు, నీళ్లు తాగొచ్చు.
ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్ మేడం దగ్గరికి వెళ్తున్నాం. ఓకే మేడం, కంటిన్యూ కంటిన్యూ కానివ్వండి.
చిన్నోడమ్మా చిన్నోడు, అల్లరి చేసే చిన్నోడు, కొయ్యకు ఉన్న గీతలంగిని కోరికతో తొడిగాడు, అంగిల నిండు మునిగాడు, అయ్యా పక్కున నవ్వాడు.
Okay, very good. Teacher గారు చక్కగా రాగవంతంగా నేర్పిస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ సెకండ్ క్లాస్ మేడం దగ్గరకు వచ్చాను. మేడం ఆల్రెడీ పాఠం స్టార్ట్ చేశారు. ఆ మేడం కంటిన్యూ.
వేములు పూసే వేములు కాసే ఓ లచ్చ గుమ్మడి.
ఇది మా సెకండ్ క్లాస్ అండి.
వేముల పండు పక్షులు మేసే ఓ లచ్చ గుమ్మడి.
పక్షులన్నీ వాగు చేరే ఓ లచ్చ గుమ్మడి.
పక్షులన్నీ వాగు చేరే ఓ లచ్చ గుమ్మడి.
వాగు చేరి నీళ్లు తాగే ఓ లచ్చ గుమ్మడి.
వాగు చేరే నీళ్లు తాగే ఓ లచ్చ.
ఓకే, కంటిన్యూ బాగా చెప్తున్నారు.
మీకు ఈ బొమ్మలు కనిపిస్తున్నాయి తెలుసా? ఏంటి? తెలంగాణ తోరణం.
తెలంగాణ తోరణం.
ఎక్కడ ఉంటుంది ఇది? ఇది వరంగల్లో ఉంటుంది తెలంగాణ తోరణం.
తెలంగాణ.
ఇదేంటి? ఇది ఎక్కడ ఉంటుంది?
హైదరాబాద్.
ఇది ఎక్కడ ఉంటుంది?